ఒకప్పుడు మనం ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితిలోకి మనం వెళ్ళడం సాధ్యము. ఇది ఒక సిల్వర్ లైన్. మనం చదువుకున్న మూలవాక్యం అదే. ఒకప్పుడు నేను బాగా ప్రార్థన చేసేవాడిని, దేవుడు విన్నాడు. ఇప్పుడు ఎందుకో నేను ఎంత ప్రార్థన చేసినా వినడం లేదు అని దుఃఖపడుతున్న ప్రవక్త ఇక్కడ ఏమంటున్నాడంటే, నా పూర్వస్థితి మరలా నాకు కలుగజేయుము, మాకు కలుగజేయుము. ఇక్కడ మూడు విషయాలు, నా ఒక్క మాటలో మూడు సంగతులు, మూడు వాస్తవాలు చెప్తున్నాడు. ఒకప్పుడు మాకు ఉన్నతమైన ఆత్మీయ స్థితి ఉండింది, పాయింట్ నెంబర్ వన్. ఇప్పుడు ఆ స్థితి మాకు లేదు, పాయింట్ నెంబర్ టూ. ఒకప్పుడు ఉండి ఇప్పుడు మేము పోగొట్టుకున్న మహిమను మళ్ళీ మేము పొందుకునే అవకాశం ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఒకప్పుడు మనం ఎంత ఉన్నతమైన స్థితిలో ఉన్నామో, ఎంత ఉన్నత స్థితి నుండి కిందికి పడిపోయినామో అంత ఎత్తుకు మళ్ళీ మనము వెళ్ళడం సాధ్యము. ఇది సిల్వర్ లైన్. దయచేసి ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఐదవ వచనం, నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకొనొచ్చు. ఉన్నత స్థితి నుండి పడిపోయిందట ఈ సంఘం. ఎంత ఎత్తు నుండి పడ్డావో జ్ఞాపకం చేసుకో, ఆ మొదటి క్రియలు మళ్ళీ చెయ్యి. Come back to your original stature and even climb up to a higher peak. This is possible. క్రైస్తవ జీవితంలో ఇది సాధ్యం. మనం పడిపోవచ్చు, బలహీనులం కావచ్చు, ప్రార్థనాత్మ పోగొట్టుకోవచ్చు, అసలు దేవుడే నాకు శత్రులాగా ప్రవర్తిస్తున్నాడు ఏంటని అయోమయంలో పడిపోవచ్చు, గుండె పగిలి ముక్కలు చెక్క ముక్కలై గుండె పగిలిపోయి నా ప్రార్థనంతా అరణ్యరోదన అయిపోతున్నదా, అసలు దేవుడు ఇంకా నన్ను పట్టించుకుంటున్నాడా, వదిలేశాడా పర్మనెంట్గా అన్న బాధలో మనం ఉంటే ఉండొచ్చు. కానీ అక్కడ నుండి మరలా నువ్వు దేవుని కౌగిట్లోకి రావడం సాధ్యం. మళ్ళీ దేవుడు నీ ప్రార్థన వింటాడు, మళ్ళీ నీవు దేవుని స్వరాన్ని వింటావు, మళ్ళీ ఆ ఉన్నతమైన స్థితికి నువ్వు రావడం హండ్రెడ్ పర్సెంట్ పాసిబుల్. విలాప వాక్యములలోని నిరీక్షణ వాక్యం ఇది. విలాప వాక్యాలలో ఎక్కడ లేని నిరీక్షణ ఉంది ప్రియులారా. విలాప వాక్యములు అనే పేరెందుకు పెట్టాడు, ఆ నేపథ్యం ఏంటో ముందు నేను చాలా వివిడ్గా వివరించి చెప్పాను.
ఎందుకు చెప్పానంటే అంత ఘోరమైన నేపథ్యములో పరిస్థితులలో రాసిన ఈ ఏడుపు గీతం, విలాపవాక్యాలు, దుఃఖభరితమైన పాట, దుఃఖభరితమైన గ్రంథం, దుఃఖభరితమైన ప్రార్థన, ఇందులో నిరీక్షణ వాక్యాలున్నాయి. ప్రియ సోదరి సోదరుడా, సంఘ కాపరి, దైవజనుడా, నీ బ్రతుకును, నీ సేవా పరిస్థితిని చూసి నువ్వు ఏడుస్తున్నావా ఇవాళ? నీ సహోదరుడా సహోదరి, నీ సంఘ పరిస్థితిని చూసి, నీ కుటుంబ పరిస్థితిని చూసి, నీ పిల్లల పరిస్థితులను చూసి నువ్వు ఏడుస్తున్నావా? దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు మళ్ళీ నువ్వు మొదటి స్థితికి వచ్చి తీరుతావు. అది సాధ్యమని నువ్వు నమ్మాలి. ఈ రాత్రి ఎంత కష్టమని నువ్వు అనుకున్నా సరే, ఇది అసాధ్యమని నువ్వు అనుకున్నా సరే, నీవు ఒకప్పుడు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితికి దేవుడు మళ్ళీ నిన్ను తీసుకొచ్చి ఆ కొండ మీద నిలబెట్టడానికి యేసయ్య సమర్థుడు, సమర్థుడు.